ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు బాబాగారు మనకు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆలోచించకుండా హనుమంతుణ్ణి తాకు, అర్థిస్తున్నాను, లక్షల్లో నీకు సొమ్ము దక్కే అదృష్టం, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారు. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు మొదటిగా ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, ఇష్టం, గౌరవం ఉంటుందో వారందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. మేము చాలా ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నామక్క, గురువుగారి గురించి చెప్పండి అని అడుగుతున్నారు. వారి కోసం చెప్తున్నాను. గురూజీ శివరామరాజు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Phone number double nine five nine four double two double five two. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు. మనిషి జీవితంలో బాధలనేవి సహజంగా వస్తూనే ఉంటాయి. కానీ ఆ బాధలను చాలా తేలిక పద్ధతిలో ఈ గురువుగారు పూజలు చేసి ఆ సమస్యలకు పరిష్కారాన్ని వెంటనే చెప్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, శత్రు సమస్యలు, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతానం లేకపోవడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఒక్కసారి గురువుగారికి మీరు కాల్ చేస్తే మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు తగిన పరిష్కారాన్ని గురువుగారు వెంటనే చెప్తారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఇప్పుడు బాబాగారు చెప్పే సందేశం ఏంటో మనం ఈ చిన్న కథ ద్వారా బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో నువ్వు సతమతమవుతున్నప్పుడు నీ సమస్యలన్నింటికీ కూడా కారణం నా దగ్గర డబ్బు ఉంటే సరిపోతుంది బాబా, ఏ సమస్య నుంచైనా కానీ నేను వెంటనే బయటపడగలను, నాకు కావలసినంత ధనం కావాలి బాబా, నేను ఎప్పుడు ఏది కోరుకుంటే అది నేను తీసుకోవాలి బాబా అని ఏ రోజు కూడా నువ్వు నన్ను అడగలేదు. కానీ నువ్వు నన్ను అడిగే కోరిక ఏంటి అంటే, బాబా నేను ఉన్నన్ని రోజులు కూడా అవసరానికి తగిన ఆదాయాన్ని అందిస్తూ నన్ను జీవితంలో ఎటువంటి బాధల బారిన పడకుండా ఆనందంగా ఉండేలా చూడండి బాబా అని మాత్రమే అడిగావు. తల్లి, నీ స్వార్థం లేని కోరికకు, నీ యొక్క కోరిక తీరడానికి ఒక మార్గాన్ని ఈ కథ ద్వారా నీకు అందిస్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊర్లో ఒక మహారాజు ఉన్నాడు. అతనికి ఐశ్వర్యానికి కానీ, బంగారానికి కానీ, వజ్ర వైడూర్యాలకి కానీ, పలుకుబడికి కానీ ఎటువంటి లోటు కూడా లేదు. ఆ రాజ్యంలో ప్రజలందరూ కూడా రాజు ఎంత చెబితే అంత వింటారు. ఆ రాజుకి ఎవ్వరూ కూడా ఎదురు తిరగరు. కానీ ఆ రాజుకి ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు సామాన్యుడు కాదు, చాలా అల్లరి పిల్లవాడు, చాలా కోపిష్టి. కొడుకుకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉంది. అస్సలు రాజుగారు ఏం చెప్పినా కూడా మాట అనేదే అతను వినడు. ఇక రాజుగారు అతనితో చాలా విసిగిపోయాడు. చిన్న పిల్లవాడని కూడా చూడకుండా ఒకరోజు అతను ఆ పిల్లవాడిని, అంటే తన సొంత కొడుకుని, రాజమందిరంలో నుంచి బయటకు తీసుకొని వెళ్ళి ఎక్కడో దూరంగా వదిలిపెట్టాడు. ఇక తెల్లవారుతుంది. రాజు తను కోపంలో తీసుకున్న నిర్ణయం వల్ల తన కొడుకుని పూర్తిగా దూరం చేసుకున్నాడు. ఇక ఆ కొడుకు విషయానికి వస్తే తెల్లవారిన తరువాత తన ఇంటికి ఎలా వెళ్ళాలో కూడా తెలియడం లేదు. ఎందుకంటే అతను ఏ రోజు కూడా రాజమందిరంలో నుంచి బయటకు వచ్చిందే లేదు. కనుక అతనికి ఏ దారి కూడా తెలియదు. ఇక ఆకలవుతుంది. అన్నం పెట్టేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఆలనా పాలనా చూసుకోవడానికి కూడా అమ్మ కూడా దగ్గర లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక గుళ్ళోకి వెళితే అక్కడ కొంచెం ప్రసాదం పెడతారు. ఆ ప్రసాదాన్ని తిని ఆ రోజు కడుపు నింపుకొని ఆ గుళ్ళోనే ఆ రాత్రి పడుకుంటాడు. ఇక మళ్ళీ తెల్లారుతుంది. మళ్ళీ ఆకలి వేస్తుంది. ఆ గుడి లోపలి నుంచి బయటికి వస్తాడు. కొంతమంది భిక్షాటకులను చూస్తాడు. వారు చెయ్యి చాపి, అమ్మా ఒక రూపాయుంటే వెయ్యండమ్మా అని చెప్పి అడగటాన్ని గమనిస్తాడు. అలా తను కూడా వారి పక్కనే కూర్చొని ఒక రూపాయుంటే వెయ్యండమ్మా అని చెప్పి అడగటం మొదలు పెడతాడు. ఇక అలా వచ్చిన డబ్బులతో తను కావలసింది ఏదో కొంచెం కొనుక్కొని కడుపు నింపుకుంటూ ఉన్నాడు. ఇదే తన దినచర్యగా మారింది. కానీ అతను యొక్క అంటే రోజు రోజు గడిచే కొంది అతడు రాజకుమారుడినని లేదా అతను రాజవంశీకులలో పుట్టానని, అతనికి కావలసినంత ధనం ఉందని తను పూర్తిగా మర్చిపోయాడు. కొన్ని రోజులు కాస్త నెలలు అయ్యాయి, నెలలు కాస్త సంవత్సరాలు అయ్యాయి. అతనికి నలభై సంవత్సరాల వయసు వచ్చింది. పూర్తిగా అతని చిన్ననాటి గతాన్ని మర్చిపోయాడు. కానీ రాజు రాణి మాత్రం కొడుకు మీద బెంగతో పెద్ద వయసు కావడంతో తను చేసిన తప్పుని గుర్తు చేసుకొని ఎన్నోసార్లు తన బిడ్డని వెతకమని ఎంతో మందికి చెప్పి వెతికించారు. కానీ బిడ్డ ఆచూకీ ఎప్పుడూ కూడా ఆ రాజుకి తెలియలేదు. అనారోగ్యం రోజు రోజుకు తనకు ఆరోగ్యం క్షీణించడం మొదలవుతుంది. ఎలాగైనా కానీ తన బిడ్డ జాడ తెలుసుకొని అతనికి రాజ్య అధికారాలను అప్పచెప్పి తను ఎలా అయిపోయినా కానీ, అంటే పెద్ద వయసు వచ్చింది కదా, ప్రాణం పోయినా కానీ నాకు ఇంకా పర్వాలేదు అని చెప్పి అనుకునే స్థితికి రాజు వస్తాడు. ఇక ఒకరోజు ఏం జరుగుతుందంటే, సొంత కొడుకు నలభై సంవత్సరాలు వచ్చిన తన కొడుకే రాజ్య మందిరానికి వచ్చి అమ్మ భిక్షం పెట్టండి అని చెప్పి అడుగుతాడు. ఇక దూరంగా ఉన్న రాజు అతని కుమారుణ్ణి చూస్తారు. తండ్రి పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా కానీ తన కొడుకుని గుర్తుపట్టకుండా ఉండరు. అదే రాజు విషయంలో కూడా జరిగింది. తన కొడుకుని గుర్తుపట్టాడు. వెంటనే రాజభటులను పిలిచి తన కొడుకుని తీసుకొని రమ్మన్నారు. అలా తీసుకొని రమ్మన్నప్పుడు ఆ భిక్షాటకుడు అంటే తన కొడుకు, ఈ భటులు ఎందుకో నా వెంట పడుతున్నారు అంటే రాజ్య కోట ముందు, అంటే రాజుగారి యొక్క కోట ముందు భిక్షాటన చేయడం తప్పేమో, అందుకే నన్ను శిక్షించడానికి వీరు నా వెంట పడుతున్నారు అని భయంతో తను చాలా వేగంగా పరిగెడతాడు. ఇక అతన్ని పట్టుకోలేక రాజభటులు కూడా వెనక్కి తిరిగి వస్తారు. ఇక అప్పుడు మంత్రి గారు ఏం చెప్తారు అంటే, రాజుగారు తను ఇప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయి నలభై సంవత్సరాలవుతుంది. అతనికి చిన్ననాటి జ్ఞాపకాలు ఏవి కూడా గుర్తులేవు. గుర్తున్నట్లయితే తను మిమ్మల్ని చూసి గుర్తుపట్టేవాడు, లేదా తను పుట్టి పెరిగిన అంటే ఎనిమిది సంవత్సరాలు పెరిగిన ఈ రాజకోటను చూసైనా కానీ గుర్తుపట్టేవాడు. కానీ అతని మెదడులో ఇవి ఏవి కూడా గుర్తులేవు. కనుకనే అతను భయంతో పరిగెత్తాడు. అటువంటప్పుడు అతన్ని తీసుకొని వచ్చి నువ్వే నా కుమారుడివి, ఈ రాజ్యం నీదే అని చెప్తే అతనుని చంపడానికి మనమేమన్నా పన్నాగం పన్నామేమో అని చెప్పి భయపడతాడు. కానీ అతను దీనికి మాత్రం ఒప్పుకోడు. కనుక అతనిని తెలివిగా మన రాజ్యంలోకి తీసుకొని రావాలి. దానికోసం ఒక ఆలోచన మీకు చెప్తాను. మనకి తోట ఉంది కదా, ఆ తోటని చూసుకోవడానికి తోటమాలి అవసరం ఉంది అని చెప్పి మన భటులను పంపించి అతన్ని తీసుకురమ్మని చెప్పండి. తరువాత జరిగేదేంటో నేను చెప్తాను అని చెప్పి మంత్రి రాజుకు చెప్తాడు. అప్పుడు ఆ రాజు భటులను పంపించి అతని దగ్గరికి పంపిస్తాడు. అప్పుడు భటులు అతని దగ్గరికి వచ్చి, నాయనా మాకు తోట ఉంది, రాజుగారి కోట నీకు తెలుసు కదా, ఆ రాజుగారి కోటలో ఒక పెద్ద తోట ఉంది. ఆ తోటకి నీరు పోసి కలుపు మొక్కలు తీసి తోటకి చక్కగా మంచిగా చూసుకోవడానికి ఒక తోటమాలి అవసరం ఉంది. నేను మీకు పని ఇస్తున్నాను, నువ్వు రాజకోటలోకి వచ్చి తోట పనిని చూసుకుంటావా అని చెప్పి భటులు వెళ్ళి ఆ భిక్షాటకుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఆ భిక్షాటకుడు తోటమాలి పని, అది కూడా రాజకోటలో, చాలా అదృష్టకరం. ఇన్ని రోజులు కూడా ఇటువంటి పనులు అంటే భిక్షాటన చేసే వ్యక్తినని నన్ను ఎవ్వరూ కూడా దగ్గరికి కూడా రానిచ్చేవారు కాదు, ఏ పనిని కూడా ఇచ్చేవారు కాదు. ఇప్పుడు స్వయంగా రాజుగారే కబురు పంపారు అంటే నాకు చాలా అదృష్టం కలిసొచ్చేట్లుగా ఉంది అనే ఆశతోటి వస్తాను, తోటమాలి పని చేస్తాను అని చెప్పి ఆ భటులతో పాటు వెళ్తాడు. ఇక అలా తోటని చక్కగా చూసుకుంటూ కలుపు మొక్కలన్నీ తీసేస్తూ చక్కగా ఎగస్ట్రా కొమ్మలేమన్నా ఉంటే వాటిని తుంచేస్తూ రెండు పూటలా నీరు పడుతూ తోటని చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. రోజు రాజుగారు తన కొడుకుని చూడటానికి వంక పెట్టుకొని తోటలోకి వచ్చి, శభాష్, నువ్వు వచ్చిన తరువాత తోట చాలా చక్కగా ఉంది, పచ్చగా ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు, శభాష్ అని చెప్పి మెచ్చుకునేవాడు. ఇలా కొన్ని నెలలు గడిచింది. తరువాత తోటమాలి వంశ అంటే తోటమాలి పని నుంచి ఆ రాజ్యంలో ఆ డబ్బులు ఏవైతే ఉంటాయో వాటి లెక్కలు చూసుకునే ఉద్యోగం, అంటే ఆ డబ్బులు అనేది లెక్క పెట్టుకొని చూసుకునే ఉద్యోగానికి ఇతనికి ఆ రాజుగారు ఇస్తారు. ఏంటి, తోటమాలి పని నుంచి ఇంత డబ్బు బంగారం లెక్క వేసే దగ్గర నన్ను ఉంచారు అంటే రాజుగారికి నా మీద చాలా నమ్మకం ఉంది. ఇన్ని రోజులు కూడా భిక్షాటన చేయడం వల్ల నాలో ఇన్ని తెలివితేటలున్నాయి అని నాకే తెలియలేదు. నేను ఇంత తెలివిగలవాడినని గుర్తించి రాజుగారు ఇంత పెద్ద పని నాకు అప్పజెప్పారు అని చాలా గౌరవంగా తన పనిని తను చేసుకుంటూ ఉండేవాడు. తరువాత ఆ యొక్క అంటే ఆ లెక్కలు చూసుకునే పని దగ్గర నుంచి నేరుగా మంత్రి మండలిలోకి అతన్ని ప్రమోట్ చేస్తారు. అంటే మన భాషలో ప్రమోషన్ వచ్చింది అని చెప్పుకుంటాం కదా, అలా అతనిని ప్రమోట్ చేస్తారు మంత్రి మండలిలోకి. ఇక అతనికి అనుమానం వస్తుంది, ఇదేంటి ఎక్కడో భిక్షాటన చేసుకునే నన్ను తీసుకొని వచ్చి నన్ను తోటమాలిగా పెట్టారు, తరువాత డబ్బు బంగారం లెక్క వేసే దగ్గర పెట్టారు, ఇప్పుడు నేరుగా మంత్రి మండలిలోకి తీసుకొని వచ్చి పెట్టారు అన్న అనుమానం వచ్చి, సరే ఒకవేళ నా అదృష్టం కారణంగానే ఇలా జరుగుతుందేమో అని అనుకొని ఆ మంత్రి మండలిలో కూడా పనులు చూసుకుంటూ ఉన్నప్పుడు ఒకరోజు అంతకు ముందు చేసిన మంత్రి రాజుగారి దగ్గరకు వెళ్ళి, రాజుగారు నాకు వయసైపోయింది, నేను ఈ మంత్రి మండలి పర అంటే ఈ మంత్రి పదవి నుంచి విరమణ తీసుకుందాము అనుకుంటున్నాను. నా తరువాత ఈ ఉత్తముడైన ఈ వ్యక్తిని అంటే ఆ భిక్షాటకుడిని మంత్రిగా ఉంచండి అని చెప్పి అతను తన బాధ్యతలను ఈ భిక్షాటకుడికి అంటే రాజకుమారుడికి ఇచ్చి వెళ్ళిపోతాడనమాట. ఇక సరే కొన్నాళ్ళు ఆ మంత్రి మండలి పదవి కూడా ఈ భిక్షాటకుడు చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇక రోజులు గడిచే కొద్దీ రాజుగారి యొక్క ఆరోగ్యం కూడా క్షీణిస్తూ ఉంది. ఒకరోజు నేరుగా అందరినీ పిలిపించి అంటే రాజభటులను, రాజ్యంలో ప్రజలను, ఇక రాణులను అందరూ పిలిపించి, నాకు వయసైపోయింది, ఇక ఈ రాజ్యాన్ని చూసుకోవడం నాకు కష్టంగా ఉంటుంది, కనుక నా తరువాత రాజుగా ఈ మంత్రిగా పనిచేసే భిక్షాటకుడు ఉన్నాడు కదా, అతనే రాజుగా ఉంటాడు అని చెప్పి అతని చెయ్యి పట్టుకొని ఆ రాజ అంటే రాజులు కూర్చునే కుర్చీలో అంటే తన తండ్రి స్థానంలో అతన్ని కూర్చోపెడతాడనమాట. అప్పుడు భిక్షాటకుడు అనుమానంతో అడుగుతాడు, రాజుగారు ఎక్కడో భిక్షాటన చేసుకునే నన్ను తీసుకొని వచ్చి మొదట తోటమాలిని చేశారు, తరువాత డబ్బు బంగారం లెక్క పెట్టే దగ్గర ఉంచారు, తరువాత మంత్రిమండలిలో భాగాన్ని ఇచ్చారు, ఇప్పుడు నేరుగా నన్ను రాజకుమారుడిగా ప్రకటిస్తున్నారు, అసలు ఎందుకు ఇలా, నన్నే ఎందుకు ఇలా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ రాజు చెప్తాడు, నాయనా నువ్వు నా కుమారుడివి. మొదట నువ్వు నా యొక్క కోట ముందు వచ్చి భిక్షాటన చేసుకునేటప్పుడే నేను నిన్ను గుర్తుపట్టాను. ఆ రోజు రాజభటులు నిన్ను వెంబడించారు. నువ్వు భయంతో పరుగులు తీశావు. ఆ రోజే నీకు చెప్తే నువ్వు నా కుమారుడిగా అంగీకరించేవాడివి కాదు. కనుక మొదటిగా నిన్ను తోటమాలిగా ఈ కోటలోకి దిగించి అంటే దింపి నిదానంగా ఒక్కొక్క స్థానాన్ని పెంచుతూ వచ్చి ఇప్పుడు నా స్థానంలో నిన్ను కూర్చోబెట్టాను. ఎందుకంటే ఒక తండ్రిగా నా యొక్క స్థానాన్ని పొందే అర్హత కుమారుడిగా నీకు మాత్రమే ఉంది. కనుకనే నేను ఇలా చేశాను అంటే, అవును, నేను మొదట ఈ రాజకోటలో అడుగు పెట్టినప్పుడే ఎక్కడో ఈ కోటను చూసిన ఆనవాళ్ళు నా మెదడులోకి వచ్చాయి. కానీ నాకు గతం అనేది సరిగా గుర్తుకు రాలేదు. తరువాత ఈ కోట యొక్క గోడలు, ఇక ఆ స్తంభం కనిపిస్తుంది కదా, అక్కడ నేను చిన్నప్పుడు అన్నం తిన్నట్లుగా ఆటలాడుకున్నట్లుగా గుర్తుకు వచ్చాయి. కానీ పూర్తిగా నాకు గుర్తుకు రావడం లేదు. కనుక నేను ఏ రోజు కూడా బయటపడలేదు. ఇప్పుడు మీరు చెప్తుంటే నిజంగానే నాకు ఇక్కడే పుట్టినట్లుగా జ్ఞాపకం వస్తుంది అని చెప్పి ఒక్కసారిగా పెద్దవారైన తన తండ్రి పాదాల మీద అతను పడతాడు. ఇక తరువాత వాళ్ళిద్దరూ కూడా కలుస్తారు. వాళ్ళ తల్లి, తండ్రి, కుమారుడు ముగ్గురు కూడా సంతోషంగా ఆ రాజ్యం యొక్క బాధ్యతలను కుమారుడికి అప్పచెప్పి ఆనందంగా ఉంటారు. ఇక్కడితో ఈ కథ అనేది ముగుస్తుంది. అయితే ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే, తల్లి, నీకు ఇప్పటి వరకు ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ ఒక్క కోపం వల్ల తండ్రి నలభై సంవత్సరాలు తన కుమారుణ్ణి దూరం చేసుకున్నాడు. ఎంతో తన కుమారుడితో ఎంతో జీవితాన్ని అతను దూరం చేసుకున్నాడు. తన బాల్యాన్ని, తన యవ్వనపు వయస్సుని అన్నింటినీ కూడా తను కోపం వల్ల దూరం చేసుకున్నాడు. అదేవిధంగా తన కుమారుడు ఎక్కువగా పొగరుగా ఉండడం వల్ల, బాధ్యత అనేది తెలియకుండా ఉండడం వల్ల, ఎక్కువగా అల్లరి చేయడం వల్ల తను ఆ ఇంటి నుంచి దూరం అయిపోయి ఒంటరిగా కూడా తను జీవితాన్ని ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి గతం తాలూకు ఆలోచనలనేవి లేకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు భిక్షాటన చేసుకుంటూ వచ్చిన దాంతోనే కడుపు నింపుకుంటూ ఆనందంగా జీవించాడు. అంటే డబ్బు ఉన్నప్పుడు తను కొంచెం తెలియని వయస్సులో పొగరుగా ఉన్నా కానీ తరువాత తన పరిస్థితులకు తగ్గట్లుగా తను అలవాటు పడిపోయాడు. ఎప్పుడూ కూడా డబ్బు లేదు అని ఆలోచిస్తూ బాధపడుతూ తన జీవితాన్ని గడపలేదు. ఏ రోజుకి ఆ రోజు తను చూసుకుంటూ జీవితాన్ని గడిపాడు. ఇక్కడ కోపం వల్ల తన యొక్క తండ్రి తన కొడుకుని చూసుకోవడం మిస్ అయినా కానీ ఇక్కడ కొడుకు డబ్బు లేకపోయినా కూడా ఆనందంగా జీవించగలిగాడు. ఇలాగే జీవితంలో కోపం వల్ల నువ్వు ఎన్నోసార్లు ఎన్నో నష్టాలు పొందావు. అది నీ ఆరోగ్యం కానీ, లేదంటే ఎదుటి వారికి నీకు ఉన్న మధ్య బంధుత్వం కానీ, బంధం కానీ, లేకపోతే మరే ఇతర విషయాలైనా కానీ నువ్వు కోపంతో ఎన్నోసార్లు దూరం చేసుకున్నావు. అలాగే ఇప్పుడున్న పరిస్థితిని చూసి నా దగ్గర ధనం లేదు అని చెప్పి ఎన్నోసార్లు బాధపడుతూ ఉన్నావు. ఎప్పుడైనా కానీ ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కుంటూ ఆనందంగా జీవితాన్ని ముందుకు గడుపుతూ ఉండాలి. బిడ్డా, నేను నీకు అర్థిస్తూ చెప్తున్న విషయం ఏంటి అంటే, నువ్వు ఎప్పుడైతే హనుమంతుణ్ణి తాకావో హనుమంతుడి యొక్క బలం తనకి ఎవరైనా చెప్తే కానీ తెలియదు తను అంత బలవంతుణ్ణి నేను అని. అలాగే నీ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా ఈ తండ్రి చెప్తే కానీ నీకు తెలియడం లేదు. నువ్వు ఇప్పుడున్న ఏ పరిస్థితినైనా కానీ నువ్వు తట్టుకోగలవు. నువ్వు ఖచ్చితంగా ఆ యొక్క బాధల నుంచి బయటపడగలవు. నువ్వు అనుకున్న విషయాలను తప్పకుండా సాధించగలవు. ఇక నీకు ఇవన్నీ కూడా నువ్వు జయాన్ని పొందినప్పుడు లక్షల్లో కాదు తల్లి, కోట్లలో బంగారం కానీ డబ్బు కానీ నీ సొంతం అవుతుంది. ఎందుకంటే నీ యొక్క పట్టుదల శక్తి అనేది నీకే తెలియడం లేదు. ఆ శక్తిని నువ్వు తెలుసుకొని జీవితంలో ప్రతీదీ కూడా కోప ఆవేశాలు లేకుండా ఆలోచనతో ముందడుగు వేసినప్పుడు నువ్వు ఏదైనా కూడా సాధించగలవు. బిడ్డా, ఈరోజు నేను నీకు చెప్తున్న మాట ఏంటి అంటే, నువ్వు ఏదైతే జరగాలి అనుకుంటున్నావో అది నీ విషయంలో నువ్వు కోరుకున్నట్లుగానే జరిగి తీరుతుంది. ఇది నా గురువాక్కు తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటూ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.